Hello everyone, this is Doctor Anil Kumar Reddy, consultant pediatrician and neonatologist, Ravi Children's Hospital, Mahabubnagar. Ravi Children's హాస్పిటల్లో మేము ప్రతిరోజు వివిధ రకాలైన emergency cases, pediatrics and neonatology రోజు చూస్తుంటాం. అలాంటిదే నేను చెప్పబోయే ఈ కేసు ఒకటి. సో ఈ చైల్డ్ ఒక four months old female baby. Parents తీసుకొచ్చిన రీజన్ ఏంటంటే ఊపిరి తీసుకోవడం ఇబ్బంది ఉందని చెప్పి, ఊపిరి ఫాస్ట్గా తీసుకుంటుందని చెప్పి తీసుకొచ్చినారు. కానీ బేబీని చూసిన తర్వాత, ఎగ్జామిన్ చేసి హిస్టరీ తీసుకున్న తర్వాత ఈ బేబీకి severe dehydration with severe metabolic acidosis with severe hypernatremia and hypokalemia ఉండింది. సో దీనికి రీజన్ ఏంటి అంటే బేబీకి టూ త్రీ డేస్ నుంచి సివియర్ గ్యాస్ట్రోఎంట్రైటిస్ ఉండింది. Severe metabolic acidosis with severe hypernatremia and hypokalemia ఉండింది. సో మేము త్రీ డేస్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత ప్రజెంట్ ఈ బేబీ కండిషన్ ఇది. సో ఈ బేబీ ఈ సిచ్యువేషన్లో ల్యాండ్ అవ్వడానికి రీజన్ బాటిల్ ఫీడింగ్ అండి. బాటిల్ ఫీడింగ్ వల్ల చాలా డిసడ్వాంటేజెస్ ఉంటాయి. అందులో ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇన్ఫెక్షన్స్. మనం బాటిల్స్ని ఎంత కడిగినా, ఎంత స్టెరిలైజ్ చేయడానికి ట్రై చేసినా ఏ పేరెంట్ హండ్రెడ్ పర్సెంట్ బాటిల్స్ని స్టెరిలైజ్ చేయలేరు. దాని ద్వారా ఎంతో కొంత ఇన్ఫెక్షన్ అనేది బేబీస్కి వెళ్తుంది. సో బాటిల్ ఫీడింగ్ స్టార్ట్ చేసే ముందు మీ పీడియాట్రిషియన్తో కన్సల్ట్ అయ్యి డిసిషన్ తీసుకోండి. Thank you.